ఈ ఒక్క కంపెనీ కుప్పకూలితే ప్రపంచ ఆర్థిక వ్యవస్థ వణుకుతుంది. India, America, China, Europe and Russia ఇలా అన్ని దేశాల స్టాక్ మార్కెట్లు నష్టాలు చూస్తాయి. ఆ కంపెనీయే Blackrock. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో Larry flick అనే వ్యక్తి ఈ Black Rock company స్థాపించాడు. మొదట ఇది చిన్న ఆర్థిక సంస్థ మాత్రమే. కానీ ఇప్పుడు ఇది ప్రపంచ ఆర్థిక వ్యవస్థను ప్రభావితం చేసే పవర్ఫుల్ కంపెనీగా మారింది. Black Rock company ఏం చేస్తుందంటే, ప్రపంచవ్యాప్తంగా ఉన్న గవర్నమెంట్స్, బ్యాంక్స్, కంపెనీస్ల డబ్బుని ఇన్వెస్ట్ అండ్ మేనేజ్ చేస్తుంది. ప్రజెంట్ ఇది థర్టీన్ పాయింట్ ఫైవ్ ట్రిలియన్ డాలర్ల అసెట్స్ హ్యాండిల్ చేస్తుంది. అంటే World జీడిపిలో ఆల్మోస్ట్ ట్వెల్వ్ పర్సెంట్. ఈ కంపెనీ యొక్క సీక్రెట్ వెపన్ దీని సాఫ్ట్వేర్, అదే అల్లాదిన్ సిస్టమ్. ఇది వరల్డ్లో వేల కంపెనీల ఇన్వెస్ట్మెంట్ రిస్క్ని నిరంతరం మానిటర్ చేస్తూ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే, Blackrock is not a bank, కానీ ఇది ప్రపంచంలో డబ్బు ఎలా కదలాలో నిర్ణయించే ఫైనాన్షియల్ జెయింట్. చిన్న కంపెనీలా మొదలై ఇప్పుడు ప్రపంచ ఆర్థిక వ్యవస్థను కదిలించే ఇన్విజిబుల్ పవర్గా మారింది. Like and subscribe.